ఎన్నో ట్విస్ట్లతో, ఊహించని మలుపులతో ప్రస్తుతం rangula ratnam serial story చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుంది. rangula ratnam సీరియల్లో పాత క్యారెక్టర్స్ని పక్కన పెట్టేసి సీరియల్లో కొత్త క్యారెక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. రాబోయే కథలో కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. పూజ క్యారెక్టర్లో ప్రముఖ నటి ఎంట్రీ ఇచ్చారు. పూజ క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతున్న నటి ఎవరో కాదండి, నటి చందన. ఈ సీరియల్లో చందన మాధవికి ఆడపడుచు క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం రాణి మాధవి క్యారెక్టర్లో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. పూజ క్యారెక్టర్ ఈ సీరియల్లో పాజిటివ్గా ఉండబోతుందా, నెగిటివ్గా ఉండబోతుందా అనేది చూడాలి. రాణి మాధవిగా మారడానికి కారణం బాబురావు చేస్తున్న కుట్రలని బయట పెట్టడానికే రాణి మాధవిలాగా నటిస్తున్నట్టుగా క్లారిటీగా తెలుస్తుంది. ఇక రాను రాను rangula ratnam serial story ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ఎలాంటి ట్విస్టులు రాబోతున్నాయి అని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా టీవీలో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.